అలాగే నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి ఎమ్మెల్యేనా ఎంపీనా అని మీరు చెప్పండి ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం వినండి వినండి మాట వినండి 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 మాట సైలెన్స్ క్వైట్ క్వైట్ ఒక్క నిమిషం అలాగా ఇప్పుడు నాకున్న తిరుపతి నిన్న ఇచ్చేసాను అలాగే అలాగే అన్నిటికంటే కూడా పిఠాపురం వీటన్నిటికంటే కూడా నేను అడిగేది వినండి అలాగే అది బాగుంది ఇది ఇది నేను పోటీ గానా ఎంపీ గానా అని అనుకున్నా సమస్య ఏముందంటే చాలామంది పెద్దలను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని కానీ కన్ఫ్యూషన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా నిలబడతావా లేదా ఇవన్నీ ఉన్నాయి అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయుల గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనిక మన జగన్ శ్రీనివాసుల గారికి ఇచ్చాను గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి సో పోని పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయం ఉన్నాడు ఇక్కడ సో సో ఉదయన్ ఏమడగాలి తెలియట్లే సో ఉదయన్ అడిగి పిఠాపురా ఖాయం చేసుకోమని చెప్తారు పిఠాపూర్ రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పట్టగానే ఫస్ట్ నాకు పిఠాపూర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపుర్ నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ అటాబురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడి నేను నిజంగా చెప్పండి నా ఎన్నికల గురించి నేను ఎప్పుడు ఆలోచించలే నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్ నిలబడదాం వల్ల అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించాను మంగళగిరి నుంచి ప్రారంభించాలి అక్కడి నుంచి ప్రారంభించాను అనంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యతను మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తులు సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మనం ఎన్నిసార్లు చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు అవతారం అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టనే తర్వాత జనసేన కొడదాం ఎంపీగా పోటీ చేయాలా లేదా అనేది కొద్ది రోజుల్లో ఆలోచన అంటే నాకే ఒక అదే ఇవన్నీ ఎస్లు ఉన్నాయి ఎస్లు ఉన్నాయి నోలు ఉన్నాయి అది ఎట్లాగనేది నాకైతే మనసులో ఎమ్మెల్యే ఉంది అందుకే నేను దాని మీద ఏం వ్యాఖ్యానించట్లేదు పెద్దలతో మాట్లాడి నా నిర్ణయం చెప్తాను వాళ్ళకి అంటే సీఎం అంటే సెంట్రల్ మినిస్టర్ మాట కోసమా మీరు చేద్దాం ముందు కాదు కొంత కొంత నేలను ఇక్కడ అడుగుతాం ఇక్కడ కొంత పార్టీ నిర్మాణం ఎలా జరగాలి ఎక్కడికి అంటే ఇలా ఇవన్నీ కూర్చోబెట్టుకొని ఇవన్నీ ఈసారి ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అయిపోయినా కానీ మొన్నదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి పొత్తులో ఉన్న మద్దతుదారులకి తెలుగుదేశం మద్దతుదారులకి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులకి ఈ సభావేదికని పురస్కరించుకుని అలాగే మన మద్దతుదారులందరికీ ప్రజాస్వామ్యాన్ని నిలబడాలని కాంక్షించే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఈ ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లు మాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి నాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి ఎందుకంటే నేననేవాణ్ణి పార్టీ పెట్టి నడిపితే ఇక్కడ దాకా పట్టుకొచ్చాం ఇరవై ఒక్క సీట్లు వస్తే ఏ స్థాయిలో చూపించగలను నాకు ఒక్క అవకాశం మనం కోరుకున్నాం నేను జగన్ లాగా ఏమి పని చేయకుండా ఒక్క ఛాన్స్ అని అడగట్లే ఒక్క ఛాన్స్ నేను అడగట్లే జగన్ లాగా నాకు మీరు మీకు పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను మా ఇరవై ఒక్క సీట్లని మా పొత్తుని గెలిపించండి ప్రతి యువతి యువకులకి పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా చేతులెత్తి గుంతెత్తి నోరెత్తి చేయెత్తి అడుగుతున్నాం అభ్యర్థిస్తున్నాను మా పొత్తుని గెలిపించండి జనసేనని గెలిపించండి